ఎందుకంటే కొంత సీనియర్ సినిమాటోగ్రాఫర్లు ఏమన్నారంటే దీనికి ఇక్కడ మనం స్పేస్ ఇస్తామండి, కెమెరామెన్ స్పేస్ ఇవ్వాలి తెలుస్తుంది.
అది వాళ్ళకి తెలుస్తుంది. అంటే సి ఇప్పుడు ఈ షాట్ ఎలా తీయాలనేది వాళ్ళకే తెలుస్తుంది. అదంతా వాళ్ళు అనుకునే తీస్తారు మొత్తం అంతా కంప్లీట్గా.
ఓకే
అది ఎడిట్ టేబుల్ మీదకి వచ్చిన తర్వాత దాని స్పాన్ ఎంత ఉంచాలి, దాని డ్యూరేషన్ ఎంత ఉంచాలి అనేది depends upon the editor and director.
Okay మీరు బీజిఎం చేసేటప్పుడు మరి డైరెక్టర్ కానీ వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారా, లేక మీకు పూర్తిగా బాధ్యత అప్పచెప్పేస్తారా?
అది వాళ్ళ కాల్. రెండు రకాలుగానండి. ఇప్పుడు ఓన్లీ నాకే బాధ్యత అప్పగించేసిన సినిమాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు హనుమాన్కి వస్తే కనుక డైరెక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
ఓకే
ఆయన ఏ కైండ్ ఆఫ్ అంటే నేను ఒక వెర్షన్ చేసిస్తా, ఆయనకి అది ఓకే అనుకుంటే ఫైన్ లాక్. ఇన్ కేస్ అది మేమిద్దరం ఒకే పర్స్పెక్టివ్లో చూడకపోతే కనుక అప్పుడు we will sit and discuss, ఇట్లా ఇట్లా చేద్దాం, ఇట్లా ఇట్లా చేద్దాం అనేది.
okay
అది not only about music and each and every department will get involved అనమాట.
okay
Director will get involved into each and every department.
Hanuman Chalisa ఆలోచన ఎవరికి వచ్చింది?
సార్ అది అందరికీ ఉంది సార్. మేజర్గా మేజర్గా హనుమాన్ అని పేరు పెట్టిన తర్వాత చాలీసా పెట్టకుండా ఎవరు ఉంటారు చెప్పండి సార్.
అది ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి?
అది ఫిక్స్ ప్రశాంత్ సార్ ఫిక్స్. అది చాలీసా అనేది క్లైమాక్స్లో రావాలి, ఇట్లా వస్తుంది అనేది ఫిక్స్. దాన్ని కమర్షియల్గా ట్రీట్ చేద్దాం అనేది డే వన్ నుంచి ఉన్న ఐడియా. దాన్ని ఇన్ which way అనేది it took little bit of time. అంటే in terms of backing tune అనేది లాక్ అయిపోయింది మాకు, స్టార్టింగ్ లాక్ చేసుకున్నాం. ఆ బ్యాకింగ్ ఒక నాలుగైదు వెర్షన్లో చేసుకోవడం జరిగింది ఒక వన్ మంత్ పాటు అంతే.
ఓకే.
తర్వాత it locked.
సాధారణంగానండి సినిమా ఇండస్ట్రీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం నడుస్తుంది.
సార్
ఇళయరాజా గారి టైం తీసుకుంటే ఇళయరాజా టైంలో మా బిజీ అయిపోతాడు ఆయన, అవకాశాలు వస్తాయి. ఆ తర్వాత ఏఆర్ రెహమాన్ వస్తాడు. ఏఆర్ రెహమాన్ టైం వచ్చినట్టు అనుకోవాలి మనం. ఇండస్ట్రీ ఏఆర్ రెహమాన్ అపాయింట్మెంట్ కూడా దొరకదు. కొన్నాళ్ళ పాటు దేవిశ్రీ ప్రసాద్ అయిపోతుంది. తర్వాత తమన్ వస్తాడు. ఇప్పుడు Hari Gowra టైం వచ్చింది అనుకోవచ్చా?
నేను ఒకటి చెప్తా సార్, ఇక్కడ ఒక్కొక్కరికి టైం రావటం అంటూ ఉండదు. ప్రతి ఒక్కళ్ళు టైంతో ట్రావెల్ అవ్వాలి. అప్డేటెడ్గా అప్డేటెడ్గా మనం టైంతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటే ఆ జనరేషన్కి తగ్గట్టు మనం సౌండ్ ఇవ్వగలుగుతూ ఉంటే అంతకాలం మన టైం నడుస్తున్నట్టు. మనం టైంతో ట్రావెల్ అవ్వకుండా ఒక చోట స్టక్ అయిపోయాం అనుకోండి, అప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్కి మనం కనెక్ట్ కాలేం, అక్కడతో మన టైం అయిపోద్ది అంతే. So simple. ఒక్కొక్కరికి టైం నడవటం అంటే ఏం ఉండదు సార్.
మరి కొంతకాలం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు ఎందుకని కొంతమంది?
సార్ ఇప్పుడు మీరు వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎవరు చెప్పండి? ఇళయరాజా అని పేరెత్తారు, ఆయనకు ఇప్పటికీ లేరు అనుకుంటున్నారు ఫ్యాన్స్, ఆయనకి రక్తం కోసుకుంటారు మొత్తం.
ఎందుకు లేరు? ఆ పాట ఎప్పుడు బతికే ఉండదు ఆయన పాట.
మరి ఇంకా ఆయన వెనకబడిపోవడం సార్, ఆయనకి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎంతో సార్ ఆయనకి, ఇంకా ఇంకా ఆయన వెనకబడ్డారు అన్న మాట మీరు అంటున్నారంటే ఆయన ఇంకా ఎంత ఫామ్లో ఉన్నారో అర్థం చేసుకోండి. ఇళయరాజా వెనకబడిపోయారు అంటే ఆయన ఎంత ఫామ్లో లేకపోతే మీరు ఇంకా ఇప్పుడు ఆయన వెనకబడ్డారు అని అంటున్నారు.
కొత్త జనరేషన్ వచ్చిన తర్వాత కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు, సామెతలు ఉండి. కానీ ఇళయరాజాతో అప్పుడు చేయించుకునే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకని కొత్త కొత్త వాళ్ళ కోసం వెళ్ళిపోతున్నారు? ఒక టైంలో దేవిశ్రీ ప్రసాద్ లైమ్ లైట్లో ఉన్నాడండి.
సార్ ఎవరు చెప్పారు సార్ మీకు దేవి సార్ లైమ్ లైట్లో లేరని? సార్ ఏంటి
లేదని అంటలా నేను. ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ గారు ఒక ఒక టైంలో నెంబర్ వన్ టూ అనుకుందాం పోనీ, వన్ టూ.
సార్ నేను ఒకటి చెప్తాను సార్, ఆ పిక్చర్ రిలీజ్ అయినప్పుడు అది హిట్ ఆఫ్ ఫ్లాపా దాన్ని బట్టే మీరు ఆ టెక్నీషియన్స్ గురించి మాట్లాడతారు అంతే. సరే గట్టిగా మాట్లాడితే దేవిశ్రీ ప్రసాద్ సార్ నాకు నా చిన్నప్పటి నుంచి ఉన్నారు ఆయన. నేను సెవెంత్ క్లాస్ అప్పుడు ఆయన ఫస్ట్ ఫిలిం దేవి సినిమా రిలీజ్. ఇన్ని సంవత్సరాలు ఆయన సస్టైన్ అవుతున్నారంటే జోకా అది సార్?
అదే అదే
ఈ రోజు ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో కూడా తమన్ సార్ ఆ రేంజ్లో నిలబడి అంత కమర్షియల్ మ్యూజిక్ ఇస్తూ ఇంత ప్రె సినిమా అంటేనే ప్రెషర్ హ్యాండిల్ చేయడం సార్.
అదే
అంత ప్రెషర్ హ్యాండిల్ చేస్తూ కూడా still he was trying to deliver the best. మనం అంత ప్యాకెట్ సౌండ్ వింటున్నాం అంటే అదే జోకే సార్ అది.
అదే
ఆయన చూడండి ఇండస్ట్రీ హిట్సా, ఇంక ఎవరు వెనకబడ్డాడు సార్, ఎవరు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు సార్.
అదే అదే అంటే కొంతమంది టాప్ టెన్ లిస్ట్ పెట్టుకుంటే స్థానాలు మారుతూ ఉంటాయి.
సార్ అది మీకు మారుతుంది, అది మీరు మార్చుకుంటూ ఉంటారు
జనరేషన్ మారినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ టేస్ట్లు మారుతూ ఉంటాయి.
సార్. అదే సార్ నేను చెప్పేది, జనరల్ ఆడియన్ అప్పటికప్పుడు ఆ కాలమాన పరిస్థితుల ప్రకారం ఆ కాలానికి తగ్గట్టు వాళ్ళకి అందులో టాప్ అనిపిస్తే ఆ టాప్ త్రీ లిస్ట్ వాళ్ళు మార్చుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళు కష్టపడే కష్టం ఒకటే, వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ ఒకటే ప్రతిదానికి. ఇక్కడ అందరూ కూడా ఎవరి ఉనికిని వాళ్ళు కాపాడుకోవడం కోసం చేసే ప్రయత్నం అహర్నిశలో జరుగుతూనే ఉంటుంది
అంతేలే. ఏదైనా సినిమా హిట్ అయినప్పుడే వాడి గురించి మాట్లాడుకుంటారు సాధారణంగా.
అంతే. ఫ్లాప్ అయినా కూడా దానికి అంతే కష్టం ఉంటుంది వెనకాల. ఏ ఫ్లాప్ అయిపోవాలని ఎవరు పనిచేయరు అని చాలాసార్లు ఈ మాట విని ఉంటారు మీరు ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకునేది.
అదే.
అందరూ హిట్ అవ్వాలి, అందరూ ఎంజాయ్ చేయాలి అనే కష్టపడతాం. అందరూ థియేటర్లోకి ఒకటి వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయాలి దీన్ని అనేది మా మోటివ్. అది వర్కౌట్ అయిన రోజుని మా కష్టం గురించి అందరూ పొగుడుతారు, కాని రోజుని it will get denied అంతే.
అదే
But in terms of normal conversations. కానీ అది ఇంకొక వర్క్ని తీసుకుపెట్టడం తీసుకురావడంలో మాకు అది ఎప్పుడూ కూడా మరుగున పడదు.
అదే అదే
అది ఇంకో పని తీసుకొస్తుంది మేము చేసే పని ఎప్పుడూ కూడా.
అదే. ఓకే. అంటే మీది చిన్న వయసే, మరి ఈ స్పిరిచువాలిటీ ఇప్పుడే ఎందుకు మీకు?
ఇది స్పిరిచువాలిటీ అంటే నేను I'm just connected to the nature sir. నాకు నాకు ఒక ఎక్స్టసీ పాయింట్ ఒక అంటే అది ఇంకా ఎక్స్టసీ కదా, ఒక ఎక్సాస్ట్ అయిపోతే కనుక నేను నా mind I will just go to deep into the nature.
Okay.
ఫారెస్ట్కి వెళ్ళడం కానీ హిమాలయాలకు వెళ్ళడం కానీ ఇలాగ అంతే. ఆ ప్రాసెస్లోనే ఎప్పుడైనా గుళ్ళకి అలాగ వెళ్తూ ఉండటం జరుగుతుంది.
ఓకే. అంటే దేవుడు అంటే ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు అది వేరే టాపిక్, మళ్ళీ దాని గురించి తీసుకొచ్చి
పర్లేదు చెప్పండి, ఏం పర్లేదు, ఎందుకంటే మీరు హనుమాన్ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం.
యా దేవుడు అంటే నా దృష్టిలో ఒక ఎక్స్టర్నల్ సోర్స్ సార్. అది ఒక ఎనర్జీ కమింగ్ ఫ్రమ్ సమ్వేర్. అది ఎక్కడి నుంచి వస్తుందని వెతుక్కుంటూ పోతే అదే తపస్సు అవుతుంది.
నేను ఇంటర్నల్ సోర్స్ అనుకుంటున్నాను నేను. ఈ ఈ జీవుడికి ఆ దేవుడికి కనెక్షన్ ఉందేమో అనుకుంటున్నాను నేను.
ఇంటర్నల్ సోర్స్ అనేది మీరు వెతుక్కుంటూ పోయేటప్పుడు మీ ఇంటర్నల్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ అది మీరు ఇంటర్నల్ అని మీకు తెలియదు కదా.
<laughs>
లోపల చాలా ఐటమ్స్ ఉంటాయి సార్ మనకి. మన లోపలే ఆ ఎనర్జీ కూడా ఉందని తెలుసుకోవడానికి ఫస్ట్ మీరు జర్నీ స్టార్ట్ చేయాలి. అప్పుడు అది ఎక్స్టర్నల్ మీకు. ఆ జర్నీలో it will come into you. ఆ జర్నీలో మీకు అర్థమవుతుంది అది ఎక్కడో లేదు, మనలోనే ఇక్కడి నుంచే జనరేట్ అవుతుందా అనేది మీకు తర్వాత తెలుస్తుంది.
తర్వాత తెలుస్తుంది. అదే
అది తెలుసుకోకపోతే మీలో ఉండదు కూడా. అది మీరు తెలుసుకోవాలి అనుకుంటే అది మీలో ఉంటుంది.
అదే మీకు ఇప్పుడు తెలిసింది అయితే, అది మీకు ఎప్పుడు తెలిసింది అది మీలోనే ఉందనేది?
నేను ఇంకా నాలో ఉందా లేకపోతే అది ఇంకా బయట నుంచి వస్తుందా అని మీమాంసలోనే ఉన్నాను సార్ నేను.
ఉన్నారు.
అందుకనే నేను ఈ ఇంత రెండు రకాలుగా అటు ఇటు బ్యాలెన్స్ అవుతూ చెప్తున్న దానికి కారణం అదే.
ఓకే. మొత్తానికి అంటే మీ మీలో చాలా భిన్న దృక్కోణాలు ఉన్నాయి.
<laughs>
ఈ స్పిరిచువల్ సబ్జెక్ట్స్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నారా?
అలా ఏం లేదు సార్,
అంటే ఈ రోజుల్లో ఇలాంటి సబ్జెక్టులకి చేసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు.
అలా ఏం లేదు. సి ఇప్పుడు నాకు నేను బాగా హెవీ కమర్షియల్ సినిమాలు ఇష్టపడతాను. నాకు ఊరమాస్ సినిమాలు అంటేనే ఇష్టం. నాకు మా ఊళ్ళో నా గుడ్డలు చింపుకుని అరిచి
బొట్టు పెట్టుకుని అంత ఇదిగా ఉన్నంత మాత్రాన స్పిరిచువాలిటీ అని కూడా లేదు.
<laughs> కానీ కాదు. ఇప్పుడు నాకు నేను థియేటర్కి వెళ్తే నేను చొక్కాలు చించుకోవాలి, కట్అవుట్లు అయ్యి పాలాభిషేకాలు చేయాలి, చిం పేపర్స్ ఎగరేయాలి, ఇదే ఉంటుంది నాకు.
ఎవరు మీ అభిమాన హీరో ఎవరు?
నాకు చిన్నప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి అండి.
హుహు.
చిరంజీవి గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ సార్, వీళ్ళ ముగ్గురికి నేను ఎక్కువ బ్యానర్స్, కట్అవుట్స్, ఇంట్లో పోస్టర్స్ ఇవి రెగ్యులర్గా ఉంటూ ఉండేవి అనమాట.
ఓకే. మరి చిరంజీవి గారి సినిమాకి అవకాశం వచ్చిందనుకోండి, ఎలా ఫీల్ అవుతారు?
ఫీల్ అవటం ఏం లేదండి. ఫస్ట్ కొంచెం ఒక రెండు రోజులు డౌట్లో ఉంటాను. ఒక రెండు రోజులు డౌట్ తర్వాత మెంటల్గా ప్రిపేర్ అయిపోయి దూకుతాను.
ఓకే. హ్మ్.
ఆంజనేయ స్వామిని ఆయనలో చూసుకుంటాను అంతే.
ఓకే.
ఆయనే నాకు ఆంజనేయ స్వామి.
హ్మ్.
మళ్ళీ ఇంకా ఇంకా
ఈ ఫంక్షన్ కూడా చిరంజీవి గారు వచ్చారు కదా! ఎప్- కలిసారా మీరు ఆయన్ని?
లేదు సార్, కలవలేదు.
ఎందుకని?
అప్పుడున్న హడావిడి తో అసలు ఆ టైం కానీ ఆ మూమెంట్ కానీ చాలా, ఆయన మాకు అంత టైం ఇవ్వడమే చాలా ఎక్కువ అసలు మా అందరికీ. చ తక్కువ థియేటర్లు ఇచ్చినా అట్లీస్ట్ వాళ్ళతో పాటు నిలబడగలిగితే చాలు అనే ఒకలాంటి సిచ్యుయేషన్స్లో చిరంజీవి సార్ రావటం అనేది నిజంగా అది ఎంత పెద్ద ఊతాన్ని ఇచ్చిందో,
సినిమాకి మంచి బల నైతిక బలాన్ని ఇచ్చింది అది.
అంటే ఒక తెలియని ఒక పెద్ద బ్యాక్ బోన్, ఒక సపోర్ట్ లాగా అయిపోయింది మాకు అది.
అందరూ ఏమనుకున్నారంటే సినిమా క్లైమాక్స్లో చిరంజీవి గారు
నన్ను నన్ను ఎంతమంది అడిగారంటే అసలు మా ఊళ్ళో నుంచి ఉన్నాయి అసలు ఇందులో చిరంజీవి ఉన్నాడా, ఉంటే పెట్టేస్తావు, కటౌట్లు పెట్టేస్తావు అని చెప్పు అంట. నన్ను ఏమో అడగండి రా బాబు.
ఇప్పుడు అందరూ ఏమనుకున్నారంటే
విజయవాడ నుంచి మా ఫ్రెండ్స్ కొంతమంది, అలాగ రకరకాల ఊళ్ళో ఫ్రెండ్స్ ఉంటారు మా, వాళ్ళందరూ ఫోన్ చేసి,
ఆ కళ్ళు చిరంజీవి గారి కళ్ళ కనిపించినాయండి అందరికీ.
ప్లేయర్ సుబానీ ఉంటాడు, కానీ నేను చాలా సీరియస్గా నేను ప్రొజెక్షన్ అవుతుంటే కాల్స్ మీద కాల్స్, ఏంటి సుబానీ చెప్పు అంటే మా ఊళ్ళో రామ్ చరణ్ కళ్ళ అని అడుగుతున్నారు హరి, పోస్ట్ కట్అవుట్ పెట్టుకోవడానికి అంటాడు. స్వామి నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా తెలుసా, ప్రొజెక్షన్ అవుతుంది మంది, నాకు పిచ్చ పీక్స్లో ఉంది, నువ్వు ఫోన్ చేసి రామ్ చరణ్ గారి కళ్ళ అని అడుగుతావు అంటే కట్అవుట్ పెట్టుకోవడానికి అంత హరి ఆర్డర్ ఇవ్వాలంటున్నారు అంటాడు. ఇలా ఇలా మంచి మంచి కామెడీ కామెడీ సిచ్యువేషన్స్ ఉన్నాయి నాకు సినిమా రిలీజ్ ముందు.